జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం ముందు మనకి చావుని ముందే అంచనా వేయొచ్చు మనం అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి దానికోసమే ఈ మెడిటేషన్లు ఈ పూజలు పురస్కారాలన్నీ ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు తెగ పూజలు చేస్తున్నాడు మోక్షం వచ్చేస్తుంది అంటారు మోక్షం ఏంటి మోక్షం ఏంటి దాని డెఫినేషన్ ఏంటి అసలు స్వామీజీలు అందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో వాళ్ళు ఏమంటారు ఇల్లు వాడు ఇల్లు కట్టుకుంటాడు మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు కానీ మీకు ఇల్లునిచ్చే కెపాసిటీ వాళ్ళకు ఉంటుందా ఉండదు అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్ డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు మోక్షం కోసం సాధన చేయి ఇలా డైవర్ట్ చేస్తారు కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి గా మన సాధన మనకి తెలుసు అదే రమణ మహర్షుల వారు చెప్తారు భగవాన్ రమణ మహర్షుల వారు తిరునవెల్లిలో ఆయన ఏం చెప్తారంటే నిన్ను నువ్వు తెలుసుకో అంతే నిన్ను నువ్వు తెలుసుకున్నావంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నావు దట్స్ ఆల్ మ్యాటర్ క్లోజ్ ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు ఆయన ఐదో క్లాస్ చదువుకున్నాడు అందగాడు కాదు అయినా సరే ఇప్పటికి కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం మన రమణ మహర్షి భగవాన్ రమణ మహర్షుల వారి దర్శనం కోసం నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు డూప్లికేట్ స్వామీజీలు డూప్లికేట్ మంత్రగాళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో మోక్షం వస్తుంది ఎవడకు కావాలి నీ మోక్షం ఎవడకు నీ సాధన అని అడిగేటటువంటి దమ్ము ధైర్యం వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదనమాట కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది అది పురాణాల్లో చెప్పబడింది ఏ అధ్యాయాల్లో ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగచ్చు నిర్మోహటంగా చెప్తాను తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం అంటే పెళ్ళం పిల్లల్ని బాగా అంటే అందరూ చూసుకుంటారు విపరీతంగా చూసుకుంటారు చూసావు చాలా మంది బాగా అని అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అన్నది ఒక సిగ్నల్ ఎందువలన టూ మచ్ ఇస్ టు బ్యాడ్ అన్నారు ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా ఆరిపోయే ముందు దీపం చాలా పెద్దగా వెలుగుతాడు ఎక్కువ వెలుగునిస్తుంది చెప్పకపో ఆరిపోతుంది అంటే మళ్ళీ నేను రాలేను మళ్ళీ నేను భార్య పిల్లలు చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు భార్య పిల్లల మీద అలాగే తల్లిదండ్రులకు దూరంగా వెళ్తాడంటే చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లాడిని వదిలి తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మన అందరం కూడా అలా ఒక టూ త్రీ ఇయర్స్ ఉండలేము ఆ తర్వాత ఏం చేస్తాం స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది పెళ్లి అయ్యేసరికి తల్లిని తల్లి తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం అండ్ వెన్ మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒక అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం ఒక నాలుగు రోజుల తర్వాత మనం మంచాన పడతాం అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా అరుస్తున్నా గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరికి వచ్చినట్టే లెక్క అలాగే శని ప్రతాత్మ ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి అలాగే గుడ్ల గొప్ప ఇంట్లోకి వచ్చింది అనుకోండి గ్యారంటీగా ఇంటి యజమాని మిమ్మ మీరే పోతారు మెయిన్ పర్సన్ పోతాడు సంపాదించేవాడు పోతాడు అది గుడ్ల గొప్ప వస్తే అలాగే తీతూ పెట్ట పెట్ట అడిస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు యాక్సిడెంట్లో చూడండి చాలాసార్లు ఒక పెళ్ళికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది అందుకని మనం చాలా పెద్ద గొప్ప చాలా ధైర్యస్తులుగా మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతుంటాం గట్టిగా జ్వరం వస్తే అమ్మా అంటాం ఒక పది నిమిషాలకే అదే మంచి బలంగా ఉంటే దేవుడు ఉన్నాడా ఏంటండి మన ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి అరే మంత్రాలు లేవు భాగేశ్వర్ లేవు భాగేశ్వర ధామ్ అని ఒకటి ఉంటుంది కరోలి సర్కార్ అని ఉంటాడు వాడి బుద్ధి లేదు చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు ఎంపీలకు బుద్ధి లేదు వీళ్ళంతా దేవుళ్ళని వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారన్నమాట వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం నీకేంటరా లాభం ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా జాబ్ వస్తుందా లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అనఫిషియల్గా శివోహం అనేటటువంటి ప్రోగ్రామంలో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి నీళ్ళన్నీ బయట ఐదు నెలల ముందు బయట పడ్డాయి ఐదు నెలలే జాగింది వాళ్ళ వ్యాపారం ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు పేర్లు ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో ఉన్నవన్నీ దెర్ విల్ బి నెట్వర్క్ కాబట్టి ఏ బా బాగేశ్వరధామ్లో ఒకడు ఉంటాడు వాడు వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ ఆడావుడు ఎక్కువ నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడు కూడా ఒక వినయంగా ఒక పద్ధతిలో ఒక సాధనలో వెళ్తాడు వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు హంగే దేవుళ్లాగా వెళ్ళపులెత్తుంటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు వీళ్ళు చేస్తారు అనమాట వాళ్ళ దేవుడు వాళ్ళ తప్పుడు కాదు కరోలి సర్కార్ అని ఒకడు ఉంటాడు వాడు ఒకడు యూపీలో ఇలా చాలా మంది ఉన్నారనమాట కాబట్టి ఇది ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు అనర్హుల స్పీచ్లు వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి ఎందువల్లంటే ఒక దొంగోడుతో పోలీసు వాళ్ళు నువ్వు తిరుగుతున్నావు నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు అలాగే అదృష్టహీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నేను పట్టుకుంటుంది అయోగ్యులు అశా అశాస్త్రీయ విధానంతో ఆ తర్వాత ఈ యొక్క అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారో వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అని మృత్యు వచ్చిన తర్వాత అర్థం అవుతుంది ముందేమో అర్థం అవుతుంది మంచిది చెప్పే వాళ్ళకి ఏమై కాదు కాబట్టి ఈ తీర్పి పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడు కృష్ణ ఈ రోజున తీతుపి పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులు అందరినీ చెప్పేస్తారనమాట ఎవరు అశ్వత్థామ ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలా మీకు ఏమైనా వచ్చున్నా మేము చెప్పడానికి మా గురుకి శుశ్రూష చేయాలి శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు అంతేకాని గురువు ఒక ప్రొఫెసర్ చెప్తుంటే ఎవ్వర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు కామెంట్స్ పెడతారు స్టూపిడ్ ఫెలోస్ ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది వినాలి మీరు నేర్చుకోవాలా లేకపోతే మృత్యువు కబలంలోకి వెళ్ళిపోతాం అంతే మృత్యు యొక్క కబలంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు వాడే రమణ మహర్షి వాడే పరమహంస యోగానందీజీ వాడే ప్రభాతరంజన సర్కార్ కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం తెలుసుకుందాం ఈ వృషభ రాశి వారందరికీ కూడా మీకు చావు దగ్గరకు వచ్చేసిందా అనేటటువంటి అనుమానాలు కొంతమందికి వస్తాయి అంటే మృతతుల్యమైనటువంటి సమస్యలు మీకు వస్తాయి అన్నమాట ప్రతి వృషభ రాశి వాడి కూడా మీరు గమనించుకోండి మీకు కనీసం కంటిన్యూస్గా రోజుకు ఆరుసార్లు అయినా సరే కాకి కనుక మీకు కనబడితే వరుసలో కనబడాలి కాన్సిక్యూటివ్ సిక్స్ కాన్సిక్యూటివ్ డేస్ ఆరు రోజులు వరుసలో కనుక మీకు కాకి కనుక కనబడితే కనబడినా దాని స్వరం విన్నా మీకోసం వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి డేంజరు యమధర్మరాజు వెయిటింగ్ అని క్లియర్గా అర్థమైపోవాలి కాబట్టి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా స్త్రీల పట్ల ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి అనురాగం పెరిగిపోతుంది ఇంట్లో పెళ్ళంతో పాటు బయట లపాకీలు కూడా అవసరం ఇవన్నీ ఎక్కువైపోతాయి అన్నమాట ఎక్కువైపోవడం వల్ల ఏమవుతుంది మరణానికి దగ్గరగా వెళ్ళిపోబోతున్నారు క్లియర్గా చేసుకోవాలి తర్వాత ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వృషభ రాశి వాళ్ళంతా కూడా వీళ్ళకి ప్రమోషన్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి ఆదాయ వ్యయాలు అనేటటువంటివి అనుకూలంగా ఉన్నాయి ఆదాయాల పాలు ఎక్కువగా కనబడుతుంది ఖర్చుల పాలు తక్కువగా కనబడుతుంది మంచిగా ఎక్కడికో వెళ్ళిపోతుందేమో అని షాప్ లో బాటిల్స్ అన్ని కూడా రకరకాల తాగడం మంది చూడండి ఏదో సింపుల్ గా ఒకటి తాగుతారు కొంచెం ఇక్కడ ఏదో రోజే మనం బారెత్తేస్తున్నారేమో అన్నట్టు ఫుల్ బాటిల్స్ బాటిల్స్ తాగుతారు అదే విధంగా కూరలు ఏదో ఒక కూర ఉండాలి ఒకే రోజు చికెను ఒకే రోజు మటను ఒకే రోజు రొయ్యలు ఒకే రోజు పీతలు ఇలా ఇవన్నీ అతి చేస్తారు ఇవన్నీ అతి చేయడం వల్ల మనకి అంత శుభకరమైనటువంటిది కాదనమాట మార్కెట్లో చేపలు ఎక్కడికో పారిపోతున్నట్టు రొయ్యలు ఎక్కడికో పారిపోతున్నట్టు అంటే ఇది చిన్న విషయమైనా వీళ్ళ యొక్క జాతకం అర్థమవుతూ ఉంటుంది అంటే అతి సర్వత్రే వారు జయ అతి ఎక్కువగా ఉండకూడదు మరణానికి దగ్గరగా వెళ్ళిపోతారు అని ఇంకేముండదమ్మా అంతా మరణమే డైరెక్ట్ కలియుగంలో రెండే రెండు ఉంటాయి ఒకటి కామయుగం కామం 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 ఆ కామంతో ఎయిడ్స్ సిఫిలిస్ గనేరియా ఈ వ్యాధులతో లాస్ట్కి ఫైనల్గా టీ పైకి వెళ్ళిపోవడం ఇంకేముండవు మధ్యలో ఈ సామన్లు మోక్షాలు ఈ బాబాలే వాళ్ళే చేస్తూ ఉంటారు ఇవన్నీ పైకి ఏదో సొల్లు చెప్తూ ఉంటారు కాబట్టి వృషభ రాశి వారికి అందరికీ కూడా విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు మంచిగా మంచి మార్కులు విదేశాల్లో ఆ ట్రంప్ గారు కాదు కదా వాడమ్మ మొగుడు వచ్చినా సరే మీరు మాత్రం విదేశాలకు ప్రయత్నాలు చేస్తూనే ఉండండి గ్యారంటీగా సక్సెస్ వస్తుంది ఆ దేశాలు కాబట్టి వేరే దేశాలు అప్లై చేసుకోండి లేకపోతే ఈ యొక్క వృషభ రాశి వారికి చక్కగా ముసలి వయసులో ఉన్నటువంటి వాళ్ళని కనుక మీరు చూడకోలేదనుకోండి మీ తల్లిదండ్రులైనా మీ అత్తగారు మామగారునైనా అబ్బారైనా ముసలి వాళ్ళని చూడలేదనుకోండి థపి మెయిన్ యజమాని ఇంటికి ఇంటికి మెయిన్ యజమాని పై థపి అయిపోవడానికి కారణం దగ్గరికి వచ్చినట్టే లెక్క ఇక మహిళలు మహిళలు కాస్త మనశ్శాంతి ఉంటుంది ఒక స్త్రీ మీ వెనకే తిరుగుతూ ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి మిమ్మల్ని ఎప్పుడు కాటేసేద్దామా అని చూస్తూ ఉంటుంది నాకు తెలిసినటువంటి చాలామంది నేను చూసాను ఏమంటే మేము కలకత్తా నుంచి చేస్తున్నామండి వాట్సాప్లోనే ఉంటారు వాళ్ళు డైరెక్ట్ ఫోన్ మాట్లాడారు అంటే వాళ్ళు మగోళ్ళ లేకపోతే ఆడోళ్ళ పెట్టేది ఈ అనుభవాలన్నీ మీకే వృషభ రాశి వాళ్ళకి కలుగుతాయి అందుకే చెప్తాను ఇవన్నీ అంతేగాని గురువుగారు ఈ మరి మనకు పూర్తిగా చెప్పలేదండి పూర్తిగా చెప్తాం చక్కగా మీరు ఏం చేయాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో అవి ఇచ్చి మీరు చక్కగా వాట్సాప్లో పెట్టాలి అందుకని మీరు చెప్తే మేమేం ఏం చేస్తాం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్తాం మన ఛానల్ ఫ్రీగా చెప్పడం కోసం పెట్టబడిన ఛానల్ ఇది కాబట్టి వ్యూస్ చూడడానికే బద్దగా మీకు భవిష్యత్తు ఏంట్రా జాతకం ఎవడు చదువుకున్నాడు ఎవడు చెప్తున్నాడు ఎవడు శాస్త్రం ప్రకారం చెప్తున్నాడు ఎవడు నిజాలు చెప్తున్నాడు తెలుసుకోని వాడికి వ్యూస్ చూడడం కోసం మీరు చూడడం వాడు చూడడం వాడు మీకు భవిష్యత్తు ఏం చెప్తాడు జ్యోతిష్ కూడా చెప్తాడు మీకు భవిష్యత్తు లేదు అందులో డౌట్ లేదు మీరు ఎప్పుడైతే వినయ విధేయతలతో గురువు యొక్క ఆగ్రహానికి గురి కాకుండా చక్కగా గురు శుశ్రూష చేసుకుంటారో అప్పుడు వస్తుంది తిన్నావునాయన కాబట్టి వృషభ రాశి వాళ్ళు మీకు ఎక్కడికో పరిగెడుతుంది జాతకం వెళ్ళండి మిమ్మల్ని కాటేసేయడానికి లేడీ వెయిటింగ్ చేస్తుంది వెళ్ళండి డబ్బులు కరెక్ట్గా మంగళకెత్తు కూడా అక్కర్లేకుండా గింగ్ గీస్ పడేస్తుంది అనమాట కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారి పరిహారాలు ఏం చేసుకోవాలండి మరి మేము అంటే కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదువుకోండి కేతుకి కిలోం పావు పొలవని మరి ఈ యొక్క ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రహ్మలకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకు దానం చేసుకోండి అలాగే మీ ఇంట్లో ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు